హలో అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా ఈ పది లక్షల మ్యాటర్ అయితే బయటకు వస్తుందన్నమాట. చూస్తారు చూస్తారు సేడు గారు, నువ్వు ఈ జన ఇంకా డబ్బులు కట్టేటట్టు లేవు, నువ్వు నీకు ఇచ్చిన మా నీకు ఇచ్చిన దానికి నా పరువు పోయేటట్టుంది, మీ నాన్నగారితో అయితే నేను చెప్తాను, ఏమన్నా చేసుకో నువ్వు అని చెప్పేసేసి సేడు అయితే ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నకైతే చెప్తాడనమాట. ఇట్లా నీ కొడుకు పది లక్షలు తీసుకున్నాడు, ఎందుకు తీసుకున్నాడో మీరే అడగండి, కట్టనంటున్నాడు, మీరే కట్టాలి, మిమ్మల్ని చూసి నేను పది లక్షలు ఇచ్చాను అని చెప్పేసి రామరాజుతో అంటే, అసలు ఏం జరిగిందిరా చందు, ఏంటి పది లక్షలు అని అంటే ఇట్లా చెప్పేస్తాడనమాట. అసలు నిజమైతే టెన్షన్ తట్టుకోలేక చందు సూసైడ్ కూడా చేసుకుందాం అన్నట్టుగా అయిపోతాడు. అసలు ఏం జరిగిందిరా చందు, ఏమైందిరా పెద్దోడా అని అంటే ఇట్లా చందు చందు అయితే చెప్పేస్తాడు, ఇట్లా వల్లి వాళ్ళకి నేను పది లక్షలు ఇచ్చాను నాన్న, వాళ్ళకి రావాల్సిన డబ్బు వచ్చేదానికి లేట్ అవుతుంది, అందువల్ల ఏంటంటే ఇవ్వమని అడిగితే నేను సేట్ గారి దగ్గర తీసుకొని మరీ ఇచ్చాను, కానీ ఇప్పుడు వాళ్ళు ఇవ్వలేము అది ఇది అనేసి అంటూ ఉంటే ఇంకా మధ్యలో వస్తుంది అనమాట. ఎవరు, వేదవతి వచ్చి చందు చెంప అయితే పగలగొట్టేస్తుంది. ఇంత పెద్ద విషయం ఇంట్లో చెప్పకుండా నీ సొంత నిర్ణయం తీసుకుంటావా, వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం నీకేముందిరా, మాకు చెప్పాలి కదా మంచి కానీ చెడ్డ కానీ మాకు చెప్పాలి, నువ్వే సొంత నిర్ణయం తీసుకునే అంత పెద్దవాడి అయిపోయావా అని చెప్పేసి చెంప పగలగొడుతుందన్నమాట వేదవతి. ఇంకా చందు అయితే బాధపడుతూ ఉంటాడు. ఒక పక్క వల్లి అమ్మో నా బండారం బయటపడిపోయింది అని చెప్పేసేసి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట.